Hi viewers, Macherla real estate YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్ ద్వారా 8 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ అయితే తీసుకొచ్చామన్నమాట. సేల్కి అమ్మకానికి అయితే వచ్చిందనమాట. తార్ రోడ్ నుంచి 1 కిలోమీటర్ మట్టి రోడ్డుకి అయితే రావాలన్నమాట. ట్రాక్టర్లు, కార్లు, లారీలు, బైక్లు అన్నీ అవైలబుల్గా ఎనీ టైం అయినా ఇబ్బంది లేకుండా ఈ రోడ్డుకి అయితే మన ల్యాండ్ దగ్గరికి అయితే చేరుకోవచ్చు అనమాట. ట్రాన్స్పోర్ట్కి అయితే ఏ కాలమైనా కానీ ఇబ్బంది లేదనమాట. వర్షాకాలమైనా కానీ ఎండాకాలమైనా కానీ ఏవి ఇబ్బంది అయితే లేదనమాట. గట్టి నేల అనమాట. రెడ్ సాయిల్ కలిగి ఉంటుంది, ఎర్ర చెక్క భూమి అనమాట. ల్యాండ్లో వచ్చేసి రాయి రప్ప వంటివి అయితే ఏమీ లేవన్నమాట. కండగల భూమి అనమాట. స్క్వేర్ బిట్ కలిగి ఉంటుంది. ఒక 8 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ వచ్చేసి ల్యాండ్లో కూడా 2 బోర్లు అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగుందన్నమాట ఈ ల్యాండ్ వచ్చేసి. మరి ల్యాండ్ యొక్క అడ్రస్ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలం, విలేజ్ నేమ్ వచ్చేసి బోదులవీడు అగ్రికల్చర్ ల్యాండ్ అనమాట. ఎర్రచెక్క కలిగి ఉంటుంది. ఎక్కడ చూసినా కానీ చేలో మడుకు రాయి రప్ప వంటివి అయితే ఏమీ లేవన్నమాట. ఏకసద్రంగా ఉంటుందన్నమాట భూమి వచ్చేసి. ప్రజెంట్ అయితే ఈ భూమిలో వచ్చేసి మిర్చి పంట సాగు అయితే చేస్తున్నాడు అన్నమాట రైతు. ఇంకొక 4 ఎకరాల్లో వచ్చేసి కంది పంట అయితే ఉందన్నమాట. ఈ చుట్టుపక్కల్లో కూడా బోర్లు అయితే చాలా ఫుల్గా ఉన్నాయన్నమాట. వాటర్ సోర్స్ ఏరియా అనమాట. ఒక 8 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్. ఒక్కొక్క బోరు వచ్చేసి 3 అంగుళాల వాటర్ అయితే పుష్కలంగా ఉందన్నమాట. చాలా సారవంతమైన భూములు అనమాట. బత్తాయి తోటలకైనా కానీ, టేకు చెట్లకైనా కానీ, ఎర్రచందనానికి కానీ, శ్రీగంధానికి కానీ చాలా బాగుంటుంది అనమాట ఈ ల్యాండ్ వచ్చేసి. ఫామ్ హౌస్లు కూడా చాలా బాగుంటుంది అనమాట ఈ ల్యాండ్ వచ్చేసి. మాచర్ల మండలానికి ఈ ల్యాండ్ వచ్చేసి 20 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. నాగార్జున సాగర్ తెలంగాణ బార్డర్కి అయితే 40 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. హైదరాబాద్కి సుమారు ఈ ల్యాండ్ వచ్చేసి 180 కిలోమీటర్లు రావచ్చు అనమాట. అక్కడే బోర్లు ఉన్నాయన్నమాట. ఒక దగ్గరే ఉంటాయి అన్నమాట బోర్లు వచ్చేసి. ఒక బోరు వచ్చేసి 3 అంగుళాలు పుష్కలంగా వాటర్ అయితే పోస్తుంది అనమాట. సమ్మర్లో కూడా వాటర్ అయితే తగ్గవన్నమాట. ఎనీ టైం అయితే వాటర్ అయితే ఫుల్గా వస్తాయన్నమాట. ఈ ల్యాండ్కి కౌలు వచ్చేసి ఒక ఎకరాకు 20,000 రూపాయలు అయితే కౌలు అయితే ఇస్తారంట. ముందుగానే కడతారన్నమాట కౌలు వచ్చేసి. పంట అయిపోయాక కౌలు అయితే కాదు, ముందు కౌలు ఇచ్చాకే పంట వేసుకుంటాడనమాట రైతు వచ్చేసి. ఒక 8 ఎకరాల అగ్రికల్చర్కి గాను. మరి ధర చూసుకుంటే ఒక ఎకరాకు రైతు వచ్చేసి 14 లక్షల రూపాయలు అయితే చెప్తున్నాడు. కొద్దిపాటి బేరం అయితే ఉంది. ఎకరానికి ఒక 50,000 అయితే తగ్గిద్దనమాట. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అనమాట. 1B అడంగులు, పహనీలు, ఈసీలు అన్నీ క్లియర్గా ఉన్నాయన్నమాట. పాస్బుక్లు కూడా ఉన్నాయన్నమాట. క్లియర్ వెరిఫికేషన్ ల్యాండ్ అనమాట. ఎటువంటి తగువులు, ఇబ్బందులు, లిటికేషన్లు ఏమీ లేవన్నమాట. ల్యాండ్ పరంగా అయితే చాలా బాగుందన్నమాట. ల్యాండ్ కూడా చూసుకుంటే విలేజ్ కూడా చాలా దగ్గరలో ఉందన్నమాట ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్. ఈ ల్యాండ్ ఎవరికైనా నచ్చితే డిస్క్రిప్షన్లో మాకు కాంటాక్ట్ నెంబర్లు ఉంటాయి. కాల్ చేస్తే ల్యాండ్ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ అయితే మరి మీకు ఇవ్వటం అయితే జరుగుతుంది. దయచేసి జెన్యూన్ బయర్స్ మాత్రమే కాల్స్ అయితే చేయండి. టైంపాస్గా కాల్స్ ఎవరు చేయొద్దు దయచేసి. ఈ ల్యాండ్ని సైట్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఒకరోజు ముందుగానే మాకు వాట్సాప్లో ఇంటిమేషన్ అయితే ఇవ్వండి. తప్పకుండా Macherla real estate YouTube channel ద్వారా సైట్ విజిట్ అయితే బుక్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఓకే.